వృశ్చిక రాశి వారికి నవంబర్ 14 శుక్రవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే ప్రధానంగా చెప్పుకున్నట్లయితే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపు రాత్రి మీ ఇంట్లో ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుందండి. మరి రేపటి రోజున జరిగేటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. తప్పకుండా వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8639883141. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్తారనమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. పూజలు పరిహారాల రూపంలో చెప్తారు. నమ్మకంతో ఒకసారి కాల్ చేసి ప్రయత్నించండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి నవంబర్ 14వ తేదీ శుక్రవారం రోజు ఇంట్లో జరిగే ఒక పెద్ద ట్విస్ట్ గురించి మనం ప్రధానంగా చెప్పుకోబోతున్నామండి. జీవితంలో కొన్ని రాత్రులు సాధారణంగా గడవవు. ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవిస్తూ ఉంటారు చాలామంది. తర్వాత మనం ఎప్పటికీ పాతలా మనలా ఉండలేం కదా. ఈ నవంబర్ 14వ తేదీ శుక్రవారం రోజు రాత్రి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అలాంటి రాత్రే కానుందనమాట. ఒక పెద్ద ట్విస్ట్ అది మీ ఇంట్లోనే మొదలవుతుందండి. అది ఎవరి వల్ల వస్తుందో, ఏ రకంగా వస్తుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా అసలు నమ్మలేరనమాట. ఆశ్చర్యపోక తప్పదని కూడా చెప్పుకోవచ్చు. మరి అలాంటి పరిస్థితులు ఈరోజు ప్రధానంగా ఉండబోతున్నాయండి. ఈ యొక్క ప్రధానమైనటువంటి పెద్ద ట్విస్ట్ ఏమిటి, ఈరోజు అసలు ఏం జరగబోతుంది, అసలు ఈరోజు మీకు ఈ మీ యొక్క జీవితంలో చెప్పే పాఠం ఏమిటి, ఇలా అన్ని విషయాలు కూడా మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ రాశి వారికి ఎన్నో ఆలోచనలు, ఎవరూ చేయలేని సాహసాలు ఎప్పుడు కూడా తలపెట్టాలని, ఎన్నో రకాలైనటువంటి పనులు తలపెట్టాలని చూస్తూ ఉంటారన్నమాట. వీరి యొక్క ఆలోచనలో స్వతంత్రత ఉంటుంది. ఎప్పుడు కూడా స్వతంత్రంగా ఉండాలని అనుకుంటారు. వీరికి ఎదురు తిరగడం, ఎదురు వీరు ఎవరైనా మాట్లాడడం అంటే అసలు నచ్చదనమాట. అంటే ఎవరైనా వీరు చేసే పనుల్లో తల దూర్చడం కానీ, వీరికి సలహాలు ఇవ్వడం కానీ వీరు అసలు ఇష్టపడరని చెప్పుకోవచ్చు.
అయితే వీరిని ప్రత్యేకంగా ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అనుకునే వ్యక్తులను కూడా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తూ ఉంటారండి. వారి మనసులో ఏముందో బయటికి చెప్పడం వీరి వల్ల అంత సులభంగా అవ్వదండి. అన్నీ దాచేసుకుంటూ ఉంటారనమాట. వీరికి ఒక బలహీనత కూడా ఉంది. అంటే వీరిని ఎవరు అర్థం చేసుకోవాలని ఆశ ఉంటే కనుక, అంటే ఎవరో వీరిని దగ్గర చేసుకోవాలని కానీ వీరిని అర్థం చేసుకోవాలని కానీ ఆశ, అదే కారణంగా వీరు చాలా లోతుగా ఆలోచించి కొన్నిసార్లు అనుకోని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క అనుకూల నిర్ణయాల వలనే వీరి జీవితం అనేది కూడా అనేక విధాలుగా కూడా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా ముందు చూపు కలిగిన వారండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది, అసలు రేపు ఏం జరుగుతుంది, ఇది జరిగితే ఇలా ఉంటుంది కదా, ఇది జరగడం వల్ల మనకి ఏమైనా లాభమా నష్టమా అనేటువంటి ఒక ముందు చూపును కలిగి ఉంటారనమాట. ఎదుటి వ్యక్తులకు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం సలహాలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఏమైనా అనుకుంటారని కూడా వెనక్కి నెగ్గుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. స్వతంత్రంగా ఆలోచన శక్తి ఎక్కువగా ఉంటుంది. టాలెంట్ అనేది శక్తి, టాలెంట్ వీళ్ళ దగ్గర వీరు ప్రత్యేకంగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటీవల అంటే ఎన్నో అంటే ఈ యొక్క రాశివారు అనిశ్చిత స్థితిలో ఉన్నారనమాట. అంటే కొన్ని పాత విషయాలు కానీ లేదంటే కొన్ని ఏదైనా కానీ పాత సంఘటనలు కానీ తలెత్తుతున్నాయి. కుటుంబంలో చిన్న ఉద్రిక్తత కూడా ఉంటుంది. ఆర్థికంగా లేదా వ్యక్తిగత ఒత్తిడి కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఎప్పుడు ఏర్పడుతుందన్నమాట. ఎన్నో రకాలైనటువంటి మానసిక బాధలను చిన్నప్పటి నుంచి వీరు అనుభవించి ఉంటారండి. పాపం ఏంటంటే చిన్నప్పటి నుంచి అందరూ మంచిగా స్కూల్కి వెళ్ళే సమయంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే కుటుంబ బాధ్యతలను అప్పటి నుంచే స్వీకరించి చిన్న చిన్న పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేటువంటి ఒక సత్తా కూడా వీరి దగ్గర వీరికి సొంతమని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి మంచి మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క రాశి వారు ఎన్నో బాధలను చిన్నప్పటి నుంచి అనుభవించారు, కష్టాలను చూశారు. ఇప్పుడు కూడా ఇంకా కష్టాలను అనుభవిస్తున్నటువంటి చాలామంది కూడా ఉన్నారనమాట ఈ యొక్క రాశి వారిలో ఉన్నటువంటి వారు. ఇంకా పరిస్థితి అంటే ఈ యొక్క నవంబర్ 14వ తేదీ రాత్రి ఇవన్నీ ఒక్కసారిగా మలుపు తిప్పబోతున్నాయండి. జ్యోతిషపరంగా చూసుకుంటే చంద్రుడు యొక్క రాశిలో శని కుంభాధిపతి తన యొక్క స్వగృహంలో ఉండడం వలన ఇది నిజం బయటపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మారుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ప్రధానంగా చూసుకుంటే వీరు ఎప్పుడు కూడా అంటే ఎవరినైనా బాధ పెట్టాలని ఎప్పుడు అనుకోరండి. వీరి పరిస్థితి అంతా కూడా అంటే గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుందన్నమాట. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే ఆలోచించండి. అయితే మీ యొక్క ప్రధానమైనటువంటి ఈ యొక్క శుక్రవారం రోజు రాత్రి మీ ఇంట్లో ఏం జరుగుతుందని ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకుంటే కనుక రాత్రి అయితే తప్పకుండా 7:45 నుండి 10:30 మధ్య ఏదో ఒక అనుకోని కొన్ని పరిణామాలు అయితే జరగబోతున్నాయి. ఒక కుటుంబ సభ్యుడు లేదా మీకు అంటే ఎక్కువగా క్లోజ్ అయినటువంటి వ్యక్తి అంటే దాచిన విషయం అయితే చెప్తాడనమాట.
బయటపడుతుందని చెప్పుకోవచ్చు. ఆ విషయం అనేది మొదట మీరు అసలు నమ్మలేరండి. కానీ ఆ మాట వెనుక సత్యం ఉంటుంది కదా. అంటే ఆ రాత్రి ఇంట్లో జరిగినటువంటి కొన్ని పరిణామాలు ఒక కొత్త ప్రారంభానికి మార్గం చూపబోతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఆ యొక్క సత్యం విన్న క్షణంలో, అంటే నిజం తెలిసిన సమయంలో మీ గుండె జల్లుమంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే కనుక ఆ ట్విస్ట్ అనేది భావోద్వేగానికి సంబంధించినది అయి ఉండొచ్చండి. తప్పకుండా ఇది ఒక వ్యక్తి గురించి ఎంతో అంటే మనము ఎంతో ఆలోచించి కానీ, లేదంటే ఇది ప్రధానంగా ఒక వ్యక్తి గురించి మనం వీరికి ఎంతో దగ్గరగా ఉన్నవారు ఎవరైనా ఉంటారు కదా, లేదంటే ఒక స్త్రీ అయి ఉండవచ్చు, లేదంటే మీకు కొంచెం వీరికి ఏదో ఒక విషయంపై అంటే తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటూ ఉంటారు కదా, ఆ వ్యక్తి రాత్రికి మీ ముందు తప్పకుండా నిలబడి తాను దాచుకున్నటువంటి ఒక నిజాన్ని మీకు తప్పకుండా బట్టబయలు చేస్తారనమాట. అంటే చెప్తారనమాట. మీ జీవితాన్ని ఆ మాటలన్నీ కదిలిస్తాయండి. మీ హృదయానికి విముక్తి అయితే అవుతుంది. కొందరికి ఇది స్నేహం లేదా ప్రేమ పునరాగమనం కూడా అవుతుందన్నమాట. మరి కొందరికి ఇది కుటుంబంలో బంధం పునర్నిర్మితం అవ్వడానికి కూడా కావచ్చు అనమాట. అయితే ఆ ట్విస్ట్ ఆ యొక్క వ్యక్తి వల్లే వస్తుంది. మీ యొక్క జీవితంలో ఎప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించే వ్యక్తి కూడా, అలాగే మీ యొక్క ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక మీకు బాగా క్లోజ్ అయినటువంటి వ్యక్తి మీకు రేపు రోజున తారసపడతారండి. సోదరి కావచ్చు, సోదరిమణుని కావచ్చు, జీవిత భాగస్వామి లేదా ఒక పాత మిత్రుడు కావచ్చు. రాత్రికి మీ ఇంటికి తప్పకుండా వస్తారు. లేకుంటే ఒక ఫోన్ చేసి కానీ ఆ విషయాన్ని మీకు ఆ సత్యాన్ని అయితే చెప్పబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అసలు ఆ యొక్క వ్యక్తి చెప్పే మాటలు మీకు క్రితంలో ఎప్పుడో దాచుకున్న విషయాలు కూడా బయటపడడమే కాకుండా ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా కూడా మారబోతున్నాయన్నమాట. అయితే మీకు ప్రధానంగా ఈ యొక్క ట్విస్ట్ ఇప్పుడే రావడానికి గల కారణం ఏంటంటే, జ్యోతిషపరంగా చూసుకుంటే ఈ నవంబర్ 14 రాత్రి చంద్రుడు శనికేతువులు త్రికోణ యోగం అయితే ఏర్పడుతుందన్నమాట. ఇది గత జన్మ సంబంధం పునరుద్ధరణ యోగం లాంటిదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఒక పాత బంధం లేదా పాత సత్యం, ఒక పాత బాధ మళ్ళీ ఎదురుపడే సమయం అని ఒక ముక్కలో చెప్పుకోవచ్చు అనమాట. అయితే విధి యొక్క రాతను మనం తప్పించుకోలేం కాబట్టి, ఎందుకంటే మనం సత్యం ద్వారా విముక్తి, ఇది పాత ఒత్తిడులను తొలగించడానికి ఇదే ఒక ముఖ్యమైనటువంటి సరైనటువంటి సమయం కాబట్టి మీకు ప్రధానంగా ఈరోజే మీ యొక్క విషయం బయటపడడం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క పరిస్థితి, ఈ యొక్క బయటపడడం వల్ల మీకు ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉన్నాయన్నమాట. పాత బంధం బలపడుతుందండి. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలు కూడా పూర్తిగా తొలగిపోయేందుకు ప్రధానంగా ఆస్కారం అయితే కల్పిస్తుందన్నమాట. అలాగే మీ యొక్క మనసు తేలిక అవుతుంది. మీరు కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుంచి ప్రశాంతంగా అన్నిట్లో ముందుకు వెళ్ళడానికి కూడా ఇది ఒక అవకాశాన్ని అయితే ఇస్తుందని కూడా చెప్పాలి. అలాగే ఆర్థికంగా కొన్ని కొత్త అవకాశం అయితే వచ్చే సూచనలు చాలా బలంగా ఉన్నాయన్నమాట. అలాగే చూసుకుంటే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ యొక్క పరిస్థితి వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయండి. అవి ఏమిటంటే ఒకసారి మనం మొదట చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని విషయాల్లో షాక్ అవుతారు, అయోమయ పెద్ద స్థితిలో కూడా కలగవచ్చు అనమాట. పాత బాధలు తిరిగి మేలుకొనవచ్చు.
మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు రేపు రాత్రి 8:30 తర్వాత మీరు అసలు ఎవరితో మాట్లాడినా కూడా అసలు కోపంతో మాట్లాడొద్దండి. అలాగే మీ ముందుకు వచ్చే ప్రతి సమాచారాన్ని ఓపెన్ మైండ్తో చాలా కూల్గా వినండి. ఎవరి మాటలను తక్కువ అసలు అంచనా అనేది వేయవద్దు. తప్పకుండా రేపటి రోజున ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని 108 సార్లు జపించుకుంటూ ఉండండి. ప్రతిరోజు నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో మనశ్శాంతి అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. మీరు ప్రధానంగా గుర్తుంచుకోండి, మొత్తానికి జీవితంలో కొన్ని రాత్రులు తప్పకుండా మన కళ్ళలో నీళ్ళు తెప్పిస్తాయి, కానీ అదే నీళ్ళు మన హృదయాన్ని కూడా శుభ్రం చేస్తాయని ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తు చేసుకోండి. మీకు ఈ యొక్క శుక్రవారం రోజు తప్పకుండా ఒక పెద్ద ట్విస్ట్ మాత్రమే కాదు, ఒక మలుపు అని కూడా గమనించండి. అంతా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.